హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నార్మల్ needle work అండి. ఈ విధంగా మార్క్ గీసుకోవాలి. కుట్టిన బ్లౌజ్ మీదైనా ఈ విధంగా కుట్టుకోవచ్చు. చక్కగా నెక్ చుట్టూ కుట్టుకున్న అందంగా ఉంటుంది. ఈజీగా కుట్టొచ్చు ఎవరైనా. ఇది కాడ కుట్టండి, నేను ఇప్పుడు కుట్టేది. ఈ విధంగా మార్కు గీసుకోవాలి. రెండు లైన్లుగా గీయాలండి నెక్ చుట్టూ. ఈ విధంగా కాడ కుట్టు కుట్టాక ఇప్పుడు పెన్ను పెట్టి మళ్ళీ ఇంకో మార్కు గొలుసులాగా గీసుకోవాలండి. రెండు గీతలు గీస్తే ఆ గొలుసు ఇప్పుడు గీసే గీత కరెక్ట్గా వస్తుంది. అన్ని నొక్కులు ఈ విధంగా బాగుంటుందండి. ఈ విధంగా ఈజీగా కుట్టుకోవచ్చు ఎవరైనా. ఇప్పుడు గొలుసు కుట్టు కుట్టాలండి. గొలుసు కుట్టు కూడా ఈజీగానే ఉంటుంది, ఎవరైనా కుట్టొచ్చు ఒకసారి చూస్తేనే. మొత్తం ఆ మెలికంతా గొలుసు కుట్టే కుట్టాలండి. మనం డబ్బులు ఇచ్చి బయట కుట్టించే బదులు ఖాళీ ఉన్నప్పుడల్లా ఈ విధంగా కుట్టుకుంటే అందంగా ఉంటాయి. బ్లౌజెస్ కానీ శారీస్ కానీ మంచిగా చాలా అందంగా ఉంటాయి. మనకు కావాల్సిన కుట్లు కుట్టుకోవచ్చు. అన్నీ నేర్చుకొని ఉన్నామనుకోండి. ఎక్కువ కాడ కుట్టు గొలుసు కుట్టే యూజ్ అవుతుందండి ప్రతి కుట్టులోనూ. మనం గీసే మార్కును బట్టి కూడా నీట్ ఫినిషింగ్ వస్తుంది. మనం నీట్గా గీసుకుంటే ఆ కుట్ గీత మీదే కుట్టామనుకోండి నీట్గా వస్తుంది. ఈ విధంగా అంతా కుట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు మొగ్గలు కుట్టాను చూడండి, గ్రీన్ కలర్ బ్లూ కలర్ తోటి ఆ విధంగా అన్నీ కుట్టుకోవాలి. అటో టాకా ఇటో టాకా వేయాలండి. వేసాక అందులో నుంచి థ్రెడ్ రావాలి ఆ టాకాల్లో నుంచి. ఇది కూడా ఈజీ ఈజీగానే ఉంటుందండి ఒకసారి చూస్తే. ఇప్పుడు ఆ టాకాలో నుంచి ఈ టాకాలోకి రావాలి దారం. రెండు రెండు సార్లు కుట్టాలండి దారాన్ని. అదేవిధంగా అన్నీ కుట్టుకోవాలి చూడండి. ఇప్పుడు గ్రీన్ కలర్ థ్రెడ్ తోటండి కాడ కుడుతున్నాను. క్లారిటీగా ఒక్కసారి చూస్తేనే ఈజీగా అర్థమవుతుంది, కష్టమే ఉండదు. ఈ విధంగా కుట్టుకోవాలి.
ఇప్పుడు ఆ మెలక వేసి మెలక కుట్టని చూడండి, గొలుసు కుట్టు. ఆ గొలుసు కుట్టులో పూసలు పెడితే అందంగా ఉంటుంది, కొంచెం గ్రాండ్గా అనిపిస్తుందండి. అక్కడ ఒక పూస, అక్కడ ఒక పూస కుట్టుకోవాలి. గోల్డ్ కలర్ పూసలు పెట్టానండి. ఈ విధంగా కుడితే చాలా అందంగా ఉంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఈ విధంగా కుట్టుకోవాలి. చూడండి ఎలా ఉందో, బాగుంది కదా. ఎలా ఉందో కామెంట్ చేయండి.